వాళ్ళంటే ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత ఏ స్టేజ్లో ఉన్న పనులు ఆ స్టేజ్లో ఆపమని ఆర్డర్స్ ఆ స్టేజ్లో ఆపారు. ఎందుకంటే పేరు వీళ్ళకి వస్తుందని చెప్పేసి. ఈ లాస్ట్లో మేము శంకరన్నకు మేము ఒకసారి ప్రతి మీటింగ్ ఐదు మీటింగ్ ఆరు మీటింగ్లో జరిగిన ఆయన వచ్చినాక ప్రతి మీటింగ్లో అన్నకు చెప్పినాం, అన్న ఇది ఉంది ఇది కావాలన్నా అంటే మీ పీరియడ్లోనే మీరు ఉన్నప్పుడే చేపిస్తా, మీతోటే కొబ్బరికాయలు కొట్టిస్తా, హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ కోసం మీరు ఎంత సహకరిస్తారో నేను నా వంతు సాయం నేను చేస్తా, డెవలప్మెంట్ గురించి ఎవరు ఆపాల్సిన అవసరం లేదు, మీరే వస్తారు మీరే కొబ్బరికాయలు కొడతారని చెప్పింది. కాకపోతే అది తర్వాత కొన్ని పరిణామాల వల్ల పిలవలేకపోవచ్చు.
అంటే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేశారు అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అది పక్కా. ఇప్పుడు దీనికి ఎన్నికల ముందు ఇది చేసి మేము ఎన్నికలకు పోతామని ఇప్పుడు నాకు కొంతమంది పరిచయాలు ఉన్న వాళ్ళు కూడా అంటారు, మేమంతా వర్కులు చేస్తామయ్యా చేసినా కానీ అంటే మేము వద్దనడం కదా, వర్కులు మీరు చేయాల్సింది, ఇప్పుడు మేము కాదు కదా, మేము ప్రతిపక్షంలో అధికారంలో ఉన్నారు, మీరు మీరు చేయాల్సిందే, చేయండి, చేయడంలో తప్పేం లేదు, చేయండి. పబ్లిక్ మంచి చేస్తున్నాం, నువ్వు చేసినా నేను చేసినా పబ్లిక్ కోసమే చేస్తున్నాం, చేయండి. ఇప్పుడు నీళ్లు కేసీఆర్ని ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇంటింటికి నల్ల, ఇది ఇరవై నాలుగు గంటల చిరస్థాయి, ఎవ్వరు మర్చిపోవాల్సిన అవసరం లేకుంటుండే. ఇప్పుడు రైతులకు రోజు చూస్తే యూరియా యూరియా అంటుండే, రైతులకు రైతు బంధు కానీ కేసీఆర్ సారు రైతు బంధు కానీ వాటర్ కానీ యూరియా కొరత ఈ పదేళ్ళలో ఎప్పుడైనా వచ్చిందా? రాలే. ఎందుకంటే ఆయన మా సౌమ్యుడు, ఆయన ఆయన గురించి నేను పోయేటంత పెద్దోని కాదు, మా అంజన కూడా ఆయన పెద్ద మనిషి, ఏది ఉన్నా ఆయనే చూసుకుంటాడు, ఆయన దూరంలో ఇవన్నీ జరిగినాయి.